మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఒక మంచి స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటో తెలుసండి, పెసర పునుకులు. మా కోనసీమలోనండి ఈ పెసర పునుకులకి మంచి గిరాకీ ఉంటుందండి. అక్కడ ప్రతి షాపులో అంటే ఇలా స్నాక్స్ అమ్ముతారు కదా, పకోడీ షాపులు అంటారు, అందులో కంపల్సరీ పెసర పునుకులు వేస్తారు. చాలామంది అవి కొనుక్కుని వెళ్ళి కూర కూడా వండుకుంటారనమాట అండి. ఇదిగో ముందుగా నేనైతే ఒక గ్లాసు పెసరపప్పుకి ఒక పావు గ్లాసు ఎర్ర కందిపప్పు వాడానండి. ఎందుకంటే గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది, అలాగే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఒక మూడు గంటలు నాలుగు గంటలు మనం దాన్ని నానబెట్టేసుకోవాలన్నమాట. నానబెట్టుకుని అప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇది కంపల్సరీ గ్రైండే వాడాలండి. మిక్సీలో వాడితే మాత్రం అస్సలు స్మూత్గా ఉండదనమాట. గ్రైండర్లో రుబ్బితేనే మనకి అది పునుగులు అనేవి చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట. అలాగే ఆయిల్ లాక్కుండా కూడా చూసుకోవాలి. ఇది చూడండి, నేను ఎర్ర కందిపప్పు ఒక గ్లాసు పెసరపప్పుకి ఒక పావు గ్లాసు ఎర్ర కందిపప్పు వాడాను అనమాట. ఎర్ర కందిపప్పు కూడా చాలా టేస్ట్ ఉంటుంది, అలాగే మంచిది కూడా. కొందరికి ఏంటంటే పెసరపప్పు అనేసరికి కడుపు ఉబ్బినట్టుగా గ్యాస్ ఫామ్ అయినట్టుగా ఫీల్ అవుతారనమాట. అలా కాకుండా ఈ ఎర్ర కందిపప్పు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే గ్యాస్ ఫామ్ అవ్వదు, అలాగే టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఇంకా చాలా చాలా బాగున్నట్టు అనిపించింది అనమాట. అందుకని నేను ఈ స్టైల్లో చేస్తానండి పెసర పునుకులు. గ్రైండర్లో అలా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. కొందరు ఏంటంటే వడబోసేసి అప్పుడు వేస్తారు, అలా కన్నా పర్వాలేదు, నేనైతే డైరెక్ట్ వేసేస్తాను అనమాట. వేసి కొంచెం అందులోనే సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకుని రుబ్బుకుంటే ఏంటంటే తర్వాత సాల్ట్ కలుపుకుంటే మనకు పల్చగా అయిపోతుంది అనమాట. అందుకని నేను ఏం చేస్తానంటే ఆ రుబ్బేటప్పుడే సాల్ట్ వేసేస్తాను. ఇదిగో చూడండి, మెత్తగా అయితే నలిగిపోయింది. ఇదిగో చూడండి, చాలా మెత్తగా ఉండాలన్నమాట. అలాని పల్చగా కూడా ఉండకూడదు, ఎక్కువ నూనె లాగేస్తుంది. కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలి. ఇంకా నీళ్ళు వేయవలసిన అవసరం లేదనమాట, అందులో ఉన్న వాటరే మనకి సరిపోతుంది. చూడండి ఎంత మెత్తగా రుబ్బేసామో. ఇది ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ అండి, అలాగే ఆయిలీ ఫుడ్ కూడాని. కానీ అప్పుడప్పుడు మరి టేస్ట్ కోసం తప్పదు కదా. అంటే పెసర పునుకులు అంటే సరికి చాలామంది చాలా ఇష్టపడతారనమాట. తినేటప్పుడు చాలా కమ్మగా అనిపిస్తాయి. అయితే నేను ఆయిల్ లాక్కుండా ఒక చిన్న టిప్ అయితే ఉంది, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఒకటి కలిపితే ఆయిల్ అనేది లాగదనమాట. పునుకులు అనగానే చాలా ఆయిల్ లాగేసినట్టు అనిపిస్తుంది, కానీ ఈ విధానంలో నేను చేసే విధానంలో ఈ స్మూత్నెస్ బాగుంటుంది, ప్లస్ ఆయిల్ అనేది ఎక్కువ లాగదనమాట.
తింటానికి కూడా మనం నూనె తింటున్నట్టుగా అనకుండా చాలా బాగుంటాయి అన్నమాట. నేనైతే పొంగడాలు కూడా వేస్తాను, కానీ ఈసారి ఏంటంటే పునుకులే వేస్తాను. చూడండి, మొత్తం ఇలా పిండి అంతా తీసేసుకుని మనం ఒక చోట పెట్టుకుని ఇందులో ఏంటంటే కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటారు కొందరు. అది కా తర్వాత ఏదైనా చట్నీ ఉంటే చట్నీలు అనేది తినొచ్చు, లేదంటే ఒక్కొక్కసారి పెసర పునుకుల్లోనే రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటే కారం కారంగా ఉంటుంది అనమాట. ఎందుకంటే మా సైడు పచ్చిమిరపకాయలు వేయకుండానే రుబ్బుతారు. ఇదిగో చూడండి, సాల్ట్ వేసి ఇదిగో చూడండి ఒక్క స్పూను ఇదేం పిండి తెలుసా, గోధుమ పిండి అండి. అది వేసుకుంటే చాలా స్మూత్నెస్ వస్తుంది, ప్లస్ నూనె లాగదు. ఫస్ట్ వరిపిండి వేస్తారు కొందరు, వరిపిండి వేయకూడదు. వరిపిండి వేయటం వల్ల ఏమవుతుందంటే గట్టిదనం ఇచ్చేస్తుంది అనమాట. అదే గోధుమ పిండి వేసుకుంటే ఇంకా స్మూత్నెస్ వస్తుంది. ఇప్పుడు అనిపిస్తుంది మా ఊర్లో అదే కోనసీమలో పునుకులు అంత స్మూత్గా ఎందుకుంటాయి అబ్బా అనుకునేదాన్ని. అయినా నూనె లాగేవి కాదు, ఇదే వాళ్ళు మైదా పిండి ఏదో వేసేవారు. నేను మైదా వాడను కాబట్టి గోధుమ పిండి అయితే వేస్తున్నాను. కొంచెం, ఎంతో కదండి, కొద్దిగా మాత్రం నేను మనకి సోడా ఉంటుంది కదా, తిని సోడా అంటారు కదా, అది చాలా తక్కువ వేయాలి. ఎక్కువ వేస్తే మళ్ళీ నూనె లాగేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు పెసరపప్పు అనగానే కొంచెం గ్యాస్ ఫామ్ అవుతుంది అంటారు కదా, శనగపప్పు కూడా గ్యాస్ ఫామ్ అవుతుంది, కొందరు పెసరపప్పు మీద కూడా అలాగే ఉంటుంది అనమాట. కొంచెం పసుపు యాడ్ చేసుకుంటే ఆ పునుకులు అనేవి ఏంటంటే మంచి కలర్ వస్తాయి అన్నమాట. మంచి కలరు. కాస్త ఎక్కువైపోయిందేమో అనిపించింది నాకు, మరీ పసుపు కొంచెం తీసేసాను అనమాట, ఎక్కువ పడిపోయినట్టు అనిపించింది, అందుకే కొంచెం తీసేసాను. ఇదిగో చూడండి, ఇదైతే బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే పునుకులు అనేవి అంత బాగా వస్తాయి మనకి. చాలా బాగా చాలాసేపు కలపాలి. కలిపితే ఏమవుతుందంటే ఆ పునుకు వేసేటప్పుడు కూడా మనకి చాలా స్మూత్నెస్ అనేది వస్తుంది అనమాట. చూడండి, నేనైతే చాలాసేపు దాన్ని ఫ్రెష్ చేశాను. అలాగే చేతితో కూడా దాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. ముందు మనం గరిటెతో కలిపేసుకున్నాక నేనైతే చేతితో కూడా కొంచెం ఎక్కువగానే కలిపాను. ఇదిగోండి, బాణలు పెట్టుకుని మనం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే పునుకు అనేది ములగాలి, నూనెలో ములగాలి కాబట్టి కొంచెం నేను ఆయిల్ అయితే ఎక్కువే వేసాను. చూడండి ఎంత ఆయిల్ వేసింది వేసినట్టే ఉంటుంది. మీకు నేను లాస్ట్ కూడా చూపిస్తాను. అది చూడండి, కొంచెం వేడయిందా లేదా మనం చూసుకోవాలన్నమాట. నేనంటే వేరుశనగ నూనె వాడతాను కాబట్టి అది పొంగిపోతుంది. కొంచెం మరిగాక వేసుకోవాలి.
మనం చిన్న పునుకులు అనేవి సైజు మన ఇష్టం, చిన్న వేసుకోవచ్చు, లేదంటే కొంచెం మీడియం సైజులో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. అమ్మేవాళ్ళు ఏంటంటే పెద్ద బాణలు పెడతారు కాబట్టి ఎక్కువ నూనె వేసేస్తారు వాళ్ళు. పెద్ద పెద్ద ఇంకా చాలా పెద్దగా ఉంటాయండి. మా సైడ్ అయితే ఇంకా చాలా పెద్దగా అనిపిస్తాయి అనమాట. చాలా బాగా కొంటారు అక్కడ. కర్రీ కూడా చేస్తారండి. ఒక నాలుగు పునుకులు కొనుక్కుని దాన్ని రెండు ఇలా చేసి అందులో పులుసు, ఉల్లిపాయలు పులుసు పెట్టేసి అందులో వదిలేవారు అనమాట. నేనైతే పులుసు పెట్టాను కానీ అది వీడియో తీయలేకపోయాను అనమాట, నాకు కుదరలేదండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఈ మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలన్నమాట. మరీ ఎర్రగా వేయించేసిన అవసరం లేదు, మీడియంలో వేయించుకుంటే సరిపోతుంది అనమాట. నేను మొత్తం పెసరపప్పు వేసుంటే కలర్ అనేది ఎల్లోగా ఉంటుంది. కొంచెం ఎర్ర కందిపప్పు వాడాను కాబట్టి కొంచెం కలర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఎర్ర కందిపప్పు కూడా చాలా టేస్ట్ ఉంటుంది, చాలా మంచిది కూడా అంటున్నారు కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవి చూడండి, స్నాక్స్ లాగా వాడుకో తినొచ్చు పెసర పునుకులు, లేదంటే మార్నింగ్ టిఫిన్లో కూడా దీంట్లో యూజ్ చేసుకోవచ్చు. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కంపల్సరీ ఇవి మా సైడ్ అయితేనండి గారెలు లేదంటే పునుకులు వాడతారనమాట. కానీ వెంటనే మనకి వేగిపోతాయి, చాలా దగ్గరుండి చూసుకోవాలి, లేదా నల్లగా మాడిపోతాయి అనమాట. ఓకేనా, చూడండి మొత్తం వేగిపోయి, ఇంగో వేగిపోయి చూడండి ఆ కలర్ వచ్చేసరికి తీసేయాలన్నమాట. మరి ఎర్రగా ఉంటే అది బాగు టేస్ట్ మారిపోతే. అలా రెండు మూడు వాయిలు పైన వేసాను నేను. ఒక పావు కేజీకి మనకి చాలా వస్తాయండి, ఇరవై ముప్పై వరకు వచ్చేస్తాయి అనమాట. ఎవరైనా వచ్చినప్పుడు చక్కని ఈవినింగ్ స్నాక్స్ లాగా ఒక రెండు మూడు గంటలు అయితే పప్పు చాలా ఈజీగా నానిపోతుంది అనమాట. అదే మనకి మినపప్పు అనుకో టైం పడుతుంది, కానీ పెసరపప్పు ఒక రెండు మూడు గంటలు అయితే సరిపోతుంది. ఇక చూడండి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్, సీ you.